మరి ఈనాడు పేపర్ ఈ విధంగా రాస్తుంటే తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు కానీ పాలక మండలి కానీ ఏం చేస్తుంది? దీని మీద స్పందించాల్సిన పరిస్థితి లేదా? ప్రతీది కూడా గత 5 సంవత్సరాల పరిపాలనలో తప్పు జరిగిందని చెప్పని ఈ యొక్క బోర్డు కానీ ఈ కూటమి ప్రభుత్వం కానీ ఏమి జరిగినా గత 5 సంవత్సరాలు జరిగిపోయింది. కల్తీ లడ్డు అని చెప్పారు, ఎక్కడైనా ఆధారాలు ఉన్నాయా? సాక్షాత్తు ముఖ్యమంత్రి నోటమ్మట మాడతారా తెలుగుదేశం పార్టీ ఆఫీసర్? సిగ్గులేదు మీకు? దానికేమో సనాతన ధర్మ నాయకుడేమో వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళి మీటింగ్లు పెట్టి ఊగిపోతుంటాడు. ఎక్కడైనా ఆధారాలు దొరికినా ఇప్పటివరకు ఎక్కడైనా కానీ? పరకామణి కేసు పట్టుకుంది ఎవరండి? పరకామణి అతను దాదాపు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా చేస్తామని చెప్పిన ఆయన ఒప్పుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సీసీ కెమెరాలు కానీ అధునాతన మన పరకామణిని